మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉన్నది, ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. లేదా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. మన ఛానల్లో పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియో ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే యావరేజ్గా మనం 2 నుంచి 3 నిమిషాల లోపలనే ఉంటుంది. ఆ పూర్తి వీడియో చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ట్రాన్స్పోర్ట్ కానీ దాని యొక్క కాస్ట్, అడ్రస్ మొత్తం కూడా తెలిసిద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనకి స్టార్టింగ్లో కనిపించినటువంటి సేతువా బ్రీడర్, దానికి వచ్చినటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పిల్లలు 9 ఉన్నాయి. ఈ 9 కోడి పిల్లలలో కూడా పుంజు పిల్లలు, 9 కూడా పుంజు పిల్లలే అంట ఫ్రెండ్స్. వీటి యొక్క ఏజు 2 మంత్స్ ఒక 5 ఉన్నాయంట. అదేవిధంగా 45 డేస్ ఒక 4 ఉన్నాయి. యావరేజ్గా అయితే 9 కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఈ 9 కూడా మంచి టాప్ క్వాలిటీ రెచ్చివాటం కలిగినటువంటి సేతువా బ్రీడర్కి వచ్చాయి. ఇంతకుముందు కూడా బ్రదర్ మన ఛానల్లో పెట్టారు, దాని యొక్క చిక్స్ అవి అమ్ముడు పోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ 9 పిల్లలు ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పిల్లలు స్టార్టింగ్లో బ్రీడర్ ఉంది. వీటి యొక్క ధర విషయానికి వచ్చేటట్లయితే 2 నెలల కోడి పిల్ల యొక్క ధర ఈచ్ వన్ కోడిపిల్ల 2500 రూపాయలుగా చెప్తున్నారు. అదేవిధంగా 45 రోజుల కోడిపిల్ల యొక్క ధర 1500 రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నూజివీడు. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి కోడి పిల్లలు అన్నీ కూడా పుంజు పిల్లలే ఫ్రెండ్స్. టోటల్గా ఉన్నాయి 9 పిల్లలు, 9 కూడా పుంజు పిల్లలే. ఒక 5 2 నెలలు అయ్యి, అదేవిధంగా ఒక 4 45 రోజుల పిల్లలు మీకు వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. పిల్ల యొక్క క్వాలిటీ మీకు కనుక ఈ కోడి పిల్లలు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూసేటోళ్ళు మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే స్టార్టింగ్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.